ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు ఉత్తర సింహద్వార గృహం యొక్క కాంపౌండ్ వాళ్ళకి గేట్లు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా మనం గృహం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినప్పటికీ కూడా దాని చుట్టూ కాంపౌండ్ వాల్ మాత్రం ఖచ్చితంగా నిర్మించుకోవాలన్నమాట. అదేవిధంగా కాంపౌండ్ వాల్కి నిర్మించిన తర్వాత దానికి గేట్లు కూడా, కాంపౌండ్ వాల్ యొక్క గేట్లు కూడా సరైన ప్లేస్లో సరైన విధంగా వాస్తు ప్రకారం మనం అమర్చుకోకపోతే దాని యొక్క దుష్ఫలితాలు ఆ ఇంట్లోని వారు పొందవలసి వస్తుంది అనమాట. అందువల్ల కాంపౌండ్ వాల్ ఎంత ముఖ్యమో గేట్లు కూడా అంతే ముఖ్యంగా మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈరోజు మనం ఉత్తర సింహద్వార గృహానికి కాంపౌండ్ వాల్ యొక్క గేట్లు ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా గేట్లు ఏ సింహద్వారం అయినప్పటికీ ఉచ్చు భాగాల్లో వచ్చేటట్లు మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అయితే ఉత్తర సింహద్వార గృహానికి ఉత్తర ఈశాన్యంలోను, అలాగే తూర్పు ఈశాన్యంలో కానీ, లేదా పశ్చిమ వాయవ్యంలో కానీ, అలాగే అదేవిధంగా దక్షిణాగ్నేయంలో కానీ ఇలాంటి ఉచ్చ భాగాల్లో వచ్చేటట్లు గేట్లు ఏర్పాటు చేసుకోవాలి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మెయిన్ డోర్కి తిన్నగా, అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఇదే ఉత్తర సింహద్వారం తీసుకోండి, మెయిన్ డోర్ సెంటర్కి ఉందనుకోండి, అప్పుడు మనం కాంపౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేసే గేటు నీచ భాగంలో వస్తుందన్నమాట. ఎందుకంటే తూర్పు ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు మొత్తం స్థలం మీద మనం చూస్తే ఆ గేటు మనకి ఏమవుతుందంటే నీచ భాగంలో వస్తుంది. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే ఉచ్చు భాగంలో ఇంకో గేట్ ఏర్పాటు చేసుకుని ఈ నీచ భాగంలో వచ్చిన గేటుకి షీట్లు బిగించుకుని ఎక్కువగా ఈ గేట్ వాడుకోవాలన్నమాట. ఆల్రెడీ చాలా ఇళ్ళకి ఎక్కువగా ఇలాగే ఉంటాయి. మీరు ఏర్పాటు చేసేసిన గేటు ఉత్తర వాయువ్యంలో కనుక వచ్చి ఉంటే దానికి షీట్ బిగించుకుని దాన్ని తక్కువగా యూజ్ చేసుకుని ఉత్తర ఈశాన్యం గేటు వెంబడి మీరు మసులుకోవాలన్నమాట. ఆ విధంగా చేయటం వల్ల మనం కొంత దీని యొక్క దోషాలను తక్కువగా పొందుతాం అన్నమాట. అదేవిధంగా మనం కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కాంపౌండ్ వాళ్ళ హైట్ కంటే ఎత్తుగా మనం కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లు నిర్మించకూడదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కాంపౌండ్ వాళ్ళ యొక్క గేట్లకి ఆ వైపు ఈ వైపు ఉన్న పిల్లర్స్ని ఎత్తుగా ఏర్పాటు చేసి దాంట్లో గేటు ఎత్తుగా మోడల్గా నిర్మించుకుంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో నిర్మించుకోకూడదు. గేట్లు ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళ ఎత్తుకి సరిపెట్టి ఉండాలన్నమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అదే ఎక్కడైనా సరే. ఎందువల్లంటే మనం సాధారణంగా గేట్లు ఉచ్చు భాగాల్లో ఏర్పాటు చేస్తాం. ఎప్పుడైతే మనం ఆ ఉచ్చు భాగాల్లో కాంపౌండ్ వాళ్ళకంటే గేట్లు కనుక ఎత్తుగా ఏర్పాటు చేస్తే దాని యొక్క దుష్ఫలితాలు మనం పొందుతాం అనమాట. అందువల్ల ఏ గేట్లు కూడా కనీసం దక్షిణాగ్నేయంలో గేటు కూడా ఎత్తుగా ఏర్పాటు చేసుకోకూడదు. ఎందువల్లంటే దక్షిణాగ్నేయంలో గేటు మనం ఎప్పుడైతే ఎత్తుగా ఏర్పాటు చేసామో దక్షిణ నైరుతి పల్లం అయిపోతుంది అనమాట. అందువల్ల సత్ఫలితాలను పొందలేము. కాబట్టి గేట్లు కాంపౌండ్ వాళ్ళకి మించి ఉండకూడదు అనమాట. కాంపౌండ్ యొక్క గేట్లు ఖచ్చితంగా మనం కార్నర్ నుంచి కొంత అంటే ఇక్కడ అనమాట, ఈ విధంగా కార్నర్లో కనుక 9 ఇంచ్ పిల్లర్ వేసి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ గేట్ ఏర్పాటు చేయకూడదు. ఎందువల్ల అంటే దీనివల్ల ఈశాన్యం పోతుంది అనమాట. ఖచ్చితంగా మనం పిల్లల తర్వాత పిల్లర్ ఈ కార్నర్లు వేసుకున్నా ఖచ్చితంగా ఒక 9 ఇంచ్ కానీ 1 ఫీట్ కానీ కాంపౌండ్ వాల్ ఉన్న తర్వాత, అంటే ఇదంతా 4 ఇంచ్ వాల్ వస్తుంది, ఇక్కడ 9 ఇంచ్ పిల్లర్ వేసి మనం గేట్ బిగించకూడదు. ఎందువల్లంటే ఇక్కడ ఈశాన్యం దెబ్బతింటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూడా ఒక 4 ఇంచ్ వాల్ ఉండాలి. ఒక 9 ఇంచ్ కానీ లేకపోతే 1 ఫీట్ కానీ వాల్ తర్వాత మనం గేట్ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మూలలకి కార్నర్కి చేరి ఏ వైపునా కూడా ఉత్తర ఈశాన్యమనే కాదు, తూర్పు ఈశాన్యంలో కానీ పడమర వాయువ్యంలో కానీ దక్షిణాగ్నేయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఖచ్చితంగా కార్నర్కి చేరి గేట్లు ఏర్పాటు చేసుకోకూడదు అనమాట. అదేవిధంగా చాలామంది ఏం చేస్తున్నారంటే గేట్ల పైన మోడల్గా బల్లలు ఏర్పాటు చేసి ఎత్తుగా ఈ గేట్ల పైన ఎత్తుగా బల్లలు ఏర్పాటు చేసి వాటికి లైటింగ్లు అవి పెట్టి అలా ఏర్పాటు చేస్తున్నారు. చాలా పెద్దగా ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఆ విధంగా ఎట్టి పరిస్థితులను చేసుకోకూడదు. తూర్పు ఉత్తరాలు అయితే మరీ తప్పు అనమాట. ఎందుకంటే అది ఈశాన్యం వైపు ఎత్తుగా అయిపోతున్నాయి అనమాట. నేను ఇంతకు ముందు 2-3 చూసాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ విధంగా ఏర్పాటు చేసుకోకూడదు. ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళకి సరిపెట్టి మనం ఏం చేసుకున్నా కాంపౌండ్ వాళ్ళకి సరిపెట్టి ఉండాలి. అదేవిధంగా కాంపౌండ్ మీకు వీలైతే కాంపౌండ్ వాళ్ళ పైన బల్లలు వేసుకోవచ్చు. అంటే కాంపౌండ్ వాళ్ళ ఎత్తుకి సరిపెట్టి ఇలాగ ఇక్కడి నుంచి గుమ్మం గేట్ అంత లెక్క కూడా సమానంగా ఉండేటట్టు బల్లలు ఏర్పాటు చేసుకుంటే కూడా మనం మంచి ఫలితాలను పొందుతాం. అదేవిధంగా మనకు ఒకవేళ ఉత్తరం కనుక కమర్షియల్ అయితే కాంపౌండ్ వాళ్ళ యొక్క గేటు ఇంటి పోటుకు సరిపెట్టి మనం ఇలా తూర్పు ఈశాన్యంలో పెద్ద గేట్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి పడమర వైపును కూడా రోడ్డు ఉంటే, అంటే వాయవ్యం లేక అయితే మనం పడమర వాయవ్యంలో ఒక గేట్ ఏర్పాటు చేసుకుని తూర్పు ఉత్తర ఈశాన్యంలో మనం ఒక గేట్ ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట. అయితే చాలామందికి ఏంటంటే 3 గేట్లు ఉండొచ్చా లేదా, అదే ఒక విధంగా ఒక గేట్ ఏర్పాటు చేసుకోవచ్చా లేదా. ఒక్క గేట్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక గేట్ ఉన్న ఇల్లు కూడా చాలా అభివృద్ధిలో ఉన్నాయి. ఒక గేట్ ఉండటం ఏమీ తప్పు కాదు. అదే విధంగా 3 గేట్లు ఎలాగంటే ఒకే వరుసలో, అంటే ఇప్పుడు చూడండి ఉత్తర భాగంలో, ఉత్తర ఈశాన్యంలో, అలాగే ఇక్కడ ఇక్కడ అలా ఒకే వరుసలో 3 గేట్లు రాకూడదు అనమాట. అంతేగాని ఉత్తర ఈశాన్యంలోను ఇక్కడ ఉత్తర మెయిన్ డోర్కి ఎదురుగాను, అలాగే పశ్చిమ వాయువులోను ఈ విధంగా 3 గేట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా 3 గేట్లు ఏంటంటే ఒకే వరుసలో, అంటే ఒకే కాంపౌండ్ వాళ్ళకి ఒకే వరుసలో 3 గేట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు అనమాట. ఇప్పుడు మనం వాయువ్య బ్లాక్ ఇంటికి ఈ విధంగా ఇక్కడ 2 గేట్లు ఏర్పాటు చేసుకుని ఇక్కడ పశ్చిమ వాయువులో కూడా గేట్ పెట్టుకుని మనం ఇలా కూడా మసలొచ్చు అనమాట. ఇది కూడా మంచిదే. అదేవిధంగా మనకి 3 వైపులా రోడ్డు, అంటే ఉత్తరం, పడమర, దక్షిణం 3 వైపులా కనుక రోడ్డు వస్తే మనం దక్షిణాగ్నేయంలో కూడా అంటే ఈ విధంగా గేట్ పెట్టుకోవచ్చు. అయితే ఈ విధంగా గేట్ ఏర్పాటు చేసుకుంటే పడమర వాయువ్యంలో గేట్ పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఎలాగంటే వాయువు ఆగ్నేయాల నడక మంచిది కాదు. అందువల్ల పడమర వాయువ్యంలో గేటు వాడుకుంటే దక్షిణాగ్నేయంలో గేటు వాడుకోకండి. అదేవిధంగా దక్షిణాగ్నేయంలో గేటు వాడుకుంటే పడమర వాయువ్యంలో గేటు వాడుకోకండి. అయితే ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి, ఏంటంటే గేట్లు ఏర్పాటు చేసేటప్పుడు పరిసరాల యొక్క ప్రభావం ఎలా ఉంది అంటే, పరిసరాలు ఇప్పుడు మనకి ఉత్తరం ఫేసింగ్ అనుకోండి, పడమర మనం గేట్ ఏర్పాటు చేసుకోవాలి, దక్షిణం గేట్ ఏర్పాటు చేసుకోవాలన్నప్పుడు ఈ పడమర యొక్క ఎత్తు ఎలా ఉంది, అదేవిధంగా దక్షిణం కానీ పల్లంగా ఉందా, అదేవిధంగా ఏవైనా నూతులు, గోతులు, పైపులు అటువంటి ఏమన్నా మనం గేట్ తీసిన వెంటనే కనిపిస్తున్నాయా ఏంటి అనే విషయాలు మనం పరిగణలోకి తీసుకుని అప్పుడు మనం గేట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ ఆ విధంగా ఏమన్నా కనుక మనకి పరిసరాల్లో తప్పులు అంటే గోట్లు కానీ, పైపులు కానీ, నూతులు కానీ, అంటే ఇప్పుడు దక్షిణానికి కనుక ఎక్కువ ఖాళీ ప్రదేశం ఉందనుకోండి, మీరు దక్షిణం వైపు గేట్లు పెట్టుకోకపోవడమే మంచిది. దక్షిణం కనుక ఎక్కువ ఖాళీగా ఉంటే దక్షిణం వైపు గేట్లు పెట్టుకోకండి. అదేవిధంగా ఏమన్నా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా ఆ వైపులు గేట్లు పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే ఆ గేట్లకి షీట్లు బిగించుకోండి. అది ఉత్తరమైనా పర్వాలేదు, తూర్పు అయినా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు నిజంగా ఇక్కడ ఉత్తర వాయువ్యంలో ఏదన్నా ఒక పక్క ఎదురింటి వాళ్ళు నుయ్యి కానీ ఏదన్నా గొయ్యి కానీ ఉందనుకోండి, మీరు ఇక్కడ గేట్ ఏర్పాటు చేసుకుంటే ఇలా మనం తీసిన వెంటనే ఇది కనిపిస్తుంది. ఈ గేటుకి షీట్ బిగించుకోండి. ఈ గేట్ని తక్కువ వాడుకోండి, ఈ గేట్ని ఎక్కువ వాడుకోండి. ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. పరిసర ఫలితాలు చాలా ముఖ్యం. మనం గృహం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినప్పటికీ మన చుట్టూ ఉండే పరిసరాల యొక్క ఇల్లులు, స్థలాలు, ఆ విధంగా వాటి యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ అన్నమాట. అదేవిధంగా మీరు గేట్లు ఏర్పాటు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మన ఎదురింటి వారి అంటే మన ఎదురుగా ఉన్న ఇళ్ళ యొక్క కాంపౌండ్ వాళ్ళ నాట్లు కానీ ఇంటి నాట్లు కానీ మన గేట్లలో పడకూడదు అనమాట. అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ ఆ నాటు కానీ మనకి గుమ్మం తిన్నంగా వస్తే మనం గేటు కొద్దిగా ఉచ్చులోకి జరుపుకుని, మొత్తం మీద గేటు కొద్దిగా ఉచ్చులోకి వచ్చేలాగా ఏర్పాటు చేసుకుని ఏమన్నా జరుపుకుని పెట్టుకోవాలి తప్ప ఆ తిన్నంగా పెట్టుకో. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో కనుక ఈ విధంగా గేట్ తిన్నంగా నాటు కానీ వస్తే ఆ గేట్ని ఖచ్చితంగా షీట్ బిగించుకోండి. బిగించుకుని ఆ గేట్ని తక్కువ వాడుకోండి. అప్పుడు ఈ నాటు తగిలి గేట్ని తక్కువ వాడుకుని ఈ గేట్ని ఎక్కువ వాడుకోవాలన్నమాట. ఆ విధంగా అవి చూసుకుని మీరు ఎప్పటికప్పుడు గేట్లని సర్దుబాటు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అదేవిధంగా ఉత్తర సింహద్వార గృహానికి తూర్పును కూడా రోడ్డు వచ్చి అంటే ఆగ్నేయం బ్లాక్, అదే ఈశాన్యం బ్లాక్ అయింది అనుకోండి, అప్పుడు మనం ఉత్తర ఈశాన్యంలోను తూర్పు ఈశాన్యంలోనూ కూడా గేట్లు ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏమవుతుందంటే ఉత్తర సింహద్వార గృహానికి తూర్పు కానీ ఎక్కువగా ఉంటే అప్పుడు మనం ఈ డోర్ తిన్నగా ఏర్పాటు చేసిన గేటు నీచిగా వస్తుంది అనమాట. అందువల్ల ఏం చేయాలంటే అలా కనుక వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ గేట్కి షీట్లు బిగించుకుని ఈ గేట్ తక్కువగా వాడుకుని ఈశాన్యం గేట్ని మీరు ఎక్కువగా వాడుకోండి. అదేవిధంగా గృహం మనం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినా కాంపౌండ్ వాల్ నిర్మించకుండా, అదేవిధంగా కాంపౌండ్ వాల్కి గేట్లు నిర్మించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ గృహప్రవేశం అవ్వద్దు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఖచ్చితంగా మన గృహ నిర్మాణంతో పాటు కాంపౌండ్ వాల్ దాని గేట్లు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసుకున్న తర్వాతే మనం గృహప్రవేశం అవ్వాలి. ఎందువల్లంటే మనం ఎప్పుడైతే గృహప్రవేశం అయ్యామో వెంటనే మనకి పరిసరాల్లో ఉన్న ప్రభావం మన ఇంటి మీద చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోతే దాని యొక్క ఇబ్బందులు మనకు ఉంటాయి. అదేవిధంగా కొంతమంది కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత గేట్లు నిర్మించకుండా, అంటే గేట్లు ఏర్పాటు చేసుకోకుండా గృహప్రవేశం అవుతూ ఉంటారు. అలా చేయవద్దు. మనకి ఇల్లు ప్లాస్టింగ్లు అవ్వకపోయినా పర్వాలేదు, కానీ చుట్టూ కాంపౌండ్ వాల్ గేట్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత మాత్రమే మనం గృహప్రవేశం అయితే మంచిదని నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా గేట్లు ఏర్పాటు చేసుకుని ఉచ్చు భాగాల్లో మాత్రమే గేట్లు వచ్చేటట్లు ఏర్పాటు చేసుకుని, అంటే ఉత్తర ఈశాన్యం కానీ, పడమర వాయవ్యం కానీ, దక్షిణాగ్నేయం కానీ, తూర్పు ఈశాన్యంలో కానీ ఆ విధంగా ఉచ్చ భాగాల్లో గేట్లు ఏర్పాటు చేసుకుని మనం ఆ గృహాన్ని నిర్మించుకుంటే మనం సత్ఫలితాలను పొందుతాం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, వైజాగ్, విజయవాడ క్యాంప్ కలదు. ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునేవారు మన స్క్రీన్ మీద వచ్చే నెంబర్ని తీసుకుని నా వద్ద అపాయింట్మెంట్.